దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనము తెలియజేస్తున్నాను. మరి ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూద్దాము. ఈ వాక్యాలు విన్న వాళ్ళు అనేక మందికి ఈ వాక్యాలు పంపించండి. మరి ఈ రోజుల్లో ఈ తుఫాను ద్వారా చాలామంది ఇబ్బంది పడుతున్నట్లు మనం చూస్తున్నాము. ఈ తుఫాను ఏదైతే వచ్చిందో దానివల్ల అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎక్కడైతే నష్టం జరిగిందో, ఎక్కడైతే వరదలు వచ్చి నీళ్లు వచ్చేసేసి ఆ ప్రాంతాలు ఏదైతే కొంత డిస్టర్బెన్స్ అయిందో వాటి కొరకు మీరు ప్రార్థన చేయండి. అక్కడుండే ప్రజల కొరకు మీరు ప్రార్థించండి. కాబట్టి ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే తిమోతికి రాసిన రెండవ పత్రిక మనం తీసినట్లయితే, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం మనం చదువుకుందాం. రెండవ అధ్యాయము మొదటి వచనం మనం చూస్తే, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అంటున్నాడు. ఇక్కడ ఈ వాక్యము అపోస్తులైనటువంటి పౌలు గారు చెరసాలలో ఉండి, పౌలు గారిని చెరసాలలో వేసినప్పుడు ఆయన యవనస్తుడైనటువంటి తిమోతికి ఒక పత్రిక రాస్తూ ఉన్నాడు. ఆ పత్రికలో భాగంగా ఏమంటున్నాడు? క్రీస్తు యేసునందున్న కృపచేత నువ్వు బలవంతుడు కమ్ము అంటూ ఉన్నాడు. ఒక మనుష్యుడు ఆత్మీయంగా దేని ద్వారా అతను బలపరచబడతాడంటే కనుక దేవుని కృప ద్వారా అతను బలపరచబడుతూ ఉంటాడు. శారీరకమైనటువంటి బలము అది ఆహారం వలన అది వచ్చింది, కానీ ఆత్మ బలము దేవుని యొక్క కృప ద్వారా మనం ఏం చేయాలి? బలవంతులుగా అవుతూ ఉండాలి. దేవుడి ఇచ్చినటువంటి వాక్యము ద్వారా మనం బలవంతులం అవుతూ ఉండాలి. అయితే ఈ నవంబర్ నెల మొదలైంది కాబట్టి ఈ నెలలో భాగంగా మనల్ని దేవుడు ఒక మూడు విషయాలు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ పౌలు గారు తిమోతికి ఒక మూడు విషయాల గురించి వివరిస్తూ ఉంటాడు. ఆ మూడు విషయాలు ఏంటంటే కనుక మూడో వచనం మనం చూస్తే, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వారిని సంతోషపట్టవలనని ఈ జీవన వ్యాపారంలోనికి చిక్కుకొనడు అంటూ ఉంటాడు. ఒక సైనికుని యొక్క స్వభావం మనల్ని దేవుడు పొందుకోమంటూ ఉంటాడు. సైనికుడు ఏం చేస్తాడండి? ఒక్కసారి ఆ యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత అతను వెనక్కి తిరిగి చూడడు. అతని యొక్క కుటుంబం గురించి కనుక, పిల్లల గురించి కనుక ఆలోచించి వెనక్కి తగ్గితే కనుక ఏమండి, అతను సైనికుడు అవుతాడా? అవడు. సైనికుడు ఎలా ఉండాలి? ఆ యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత యజమానుడు ఎవరైతే ఉన్నాడో, అంటే కింగ్ ఎవరైతే ఉన్నారో, రాజు ఎవరైతే ఉన్నాడో అతన్ని సంతోష పెట్టాలి.
ఈ యొక్క ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చంపివేసి అతన్ని సంతోష పెట్టాలి అన్నటువంటి గురి పెట్టుకోవాలి. కానీ తన యొక్క సొంతగా సైనికుడు ఆశలు పెట్టుకోకూడదు యుద్ధ భూమిలో. దేవుడు అంటున్నాడు, నువ్వు దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత, దేవుని యొక్క సంఘానికి వెళ్తున్నప్పుడు, ఏమంటే దేవుళ్ళలోకి మీరు వచ్చిన తర్వాత మీరు దేవుని వైపు చూస్తూ ఉండాలి. దేవునికి ఏవైతే అయిష్టకరంగా ఉన్నాయో తీసేసుకోవాలి, దేవునికి ఏవైతే ఇష్టముగా ఉన్నాయో అవి నీలో ఉంచుకోవాలి. ఈ నెలలో దేవుడు అంటూ ఉన్నాడు, ఒక సైనికుడిలా నువ్వు కనపడాలంటున్నాడు. ఈ నెలలో ఒక సైనికుడిలాగా నీ దృష్టి అంతా కూడా నా మీదే ఉండాలి. ఇక లోకమైన వాటి మీద యందు నీ మనసును తీసివేసేసుకో, లోకమైన వాటి యందు నీ కనుదృష్టిని తీసేసుకో, దేవుని మీద మాత్రమే నీ కనుదృష్టిని ఉంచాలి. ఒక సైనికుడు ఎలాగైతే కనుక తన రాజును సంతోష పెట్టాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉంటాడో, అలాగే నువ్వు క్రైస్తవుడిగా ఉండి నీ దేవుడిని యెహోవాను సంతోష పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి కదండి. అలాగా మొదటి విషయంగా ఒక మంచి సైనికుని వలె శ్రమను అనుభవించాలి అంటున్నాడు, మంచి సైనికుడు. రెండవదిగా 5వ వచనం మనం చూస్తే, మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు అంటూ ఉన్నాడు. జట్టి అయిన వాడు అంటూ ఉన్నాడు. చూడండి, సాధారణంగా ఈ పరుగు పందాలు పెడుతూ ఉంటారు, రన్నింగ్ రేస్ అంటూ ఉంటారు, పరుగు పందాలు పెడుతూ ఉంటారు. రన్నింగ్ రేస్లో వాళ్ళకి ఏం చేస్తుంటారంటే ఒక లైన్స్ గీస్తారు, ఇట్లా లైన్స్ గీసి ఒక లైన్లో ఒకతన్ని, రెండవ లైన్లో ఇంకొకతన్ని, అట్లా మూడో లైన్లో ఒకతన్ని అట్లా పెట్టేసి ఆ లైన్ ఏదైతే వాళ్ళకి మార్క్ చేస్తుందో ఆ లైన్లోనే వాళ్ళు ఏం చేయాలి, క్రమంగా వాళ్ళు పరిగెడుతూ ఉండాలి. పక్కన వాళ్ళ లైన్లోకి వచ్చి వాళ్ళు పరిగెత్తకూడదు. అదేం చేస్తారు, అది చేస్తారు, ఫౌల్ కింద లెక్కేస్తారు కదండి, ఫౌల్ కింద లెక్కేస్తారు దాన్ని. అలాగా ఒక పరుగు పోరాటంలో ఎవరైతే వెళ్తున్నాడో ఆ వ్యక్తి ఎలాగైతే క్రమముగా వెళ్తూ ఉంటాడో, ఏమంటే క్రమముగా వెళ్తేనే అతను విజయం పొందుతాడు. పక్కకి వెళ్ళాడు అనుకోండి, మంచి చేస్తారు, నువ్వు ఓడిపోయావని పక్కకి వెళ్ళిపోమంటారు. దేవుళ్ళు కూడా మనం క్రమముగా, న్యాయముగా, నీతిగా ముందుకు వెళ్తూ ఉంటాం. అప్పుడే మనకి పరలోక రాజ్యం ఇస్తాడు దేవుడు. ఏమండి అర్థమవుతుందా నా యొక్క వాక్యం? క్రమముగా, నీతిగా, న్యాయంగా దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తూ, దేవుని యొక్క కట్టడలు నువ్వు వాటి మీద నువ్వు నమ్మిక ఉంచి వాటిని పాటిస్తూ నువ్వు ముందుకు వెళ్ళావనుకో, ఏమంటే నువ్వు ముందుకు వెళ్ళావనుకో, అప్పుడు నీకు కిరీటం ఇస్తాడు. అంటే పరలోక రాజ్యాన్ని దేవునికి దయచేస్తాడు, ఆశీర్వాదం దేవునికి దయచేస్తాడు. అలా కాకుండా వదిలిపెట్టేసేసి, ఏమండి వదిలిపెట్టేసి నువ్వు పక్కన వాడిని ఎలా పడగొట్టాలి, రన్నింగ్ రేస్లో మీరు పరిగెత్తున్నారు అనుకోండి, పక్కన వాడిని ఎలా ఓడించాలి, పక్కన వాడిని ఎలా ఓడించాలన్న ఆలోచనతో మనం రాకూడదు. మనము విశ్వాసంతో ముందుకు వెళ్ళి గెలవాలి, అంతేగాని పక్కన వాడిని ఎలా పడగొట్టాలి అటువంటి ఆలోచన మనం పన్నాగాలు పన్నకూడదు. అలాగే దేవుళ్ళో కూడా అంతే.
దేవునిలో ఆ యొక్క కట్టడలు మనం పాటిస్తూ ఉన్నప్పుడు కొంతమంది విజయం రాకపోతే ఏం చేస్తూ ఉంటారు? పక్క వాళ్ళ గీతలోకి వెళ్ళేసి వాళ్ళని ఆపుదాం చూస్తూ ఉంటారు. అన్యుల దేవతల దగ్గరికి వెళ్ళి వాటిని పూజిస్తూ ఉంటారు, వాటికి మొక్కుతూ ఉంటారు. అలాగే మనం చేయకూడదు. మనం చిన్నప్పటి నుంచి ఏదైతే ధర్మం మనం నేర్చుకున్నామో, దేవుళ్ళు ఏవైతే మనం కట్టడలు మనం నేర్చుకున్నామో వాటి గుండానే మనం వెళ్తూ ఉండాలి. సో రెండవది ఏమంటున్నాడు? జట్టి అయిన వాడు పోరాడంటే నువ్వు కూడా పోరాడాలి. అలాగే క్రమ పద్ధతిలో నువ్వు వెళ్ళాలి. క్రమం ఒకటి ఉన్నది దేవుళ్ళలో, మరి పరలోక రాజ్యం చేరడానికి ఒక క్రమం ఉన్నది. ఆ క్రమం ప్రకారం మనం వెళ్ళాలి. కానీ షార్ట్ కట్స్ మనకు వద్దు. అంటే షార్ట్ కట్స్ అనేవి సాతాను యొక్క మార్గాలు అనమాట. షార్ట్ కట్స్ మనకు వద్దు. ఆ వెళ్తున్న మార్గంలోనే దేవుడి మార్గంలోనే మనం వెళ్తూ ఉండాలి. రెండవది ఇది అంటున్నాడు. మూడవదిగా పాటుపడిన వ్యవసాయకుడే మొదట ఫలములో పాలు పంచుకొనవలసిన వాడు అంటున్నాడు. పాటుపడిన వ్యవసాయకుడుగా మనం పాటుపడాలి. రైతు ఏం చేస్తుంటాడు? రైతు పంట వేస్తాడు. ఆ పంట పండి ఫలములు వచ్చేదాకా అప్పుడు దాకా అతను వెయిట్ చేస్తూ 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 ఉండాలన్నమాట. వెయిట్ చేయడమే కాదు, దాన్ని జాగ్రత్త చూసుకోవాలి. ఏవైతే అతను పంట వేస్తున్నాడో మొక్కలు, పంట మొక్కలు ఏవైతే ఉన్నాయో దాన్ని చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఓపిక, సహనం అనేది వ్యవసాయానికి చాలా అవసరం. వ్యవసాయకుడికి దేవుడు అంటున్నాడు, నీలో ఓపిక సహనము అనేది చాలా ఉండాలి. ఈ వ్యవసాయకుడు ఎలాగైతే కనుక ఓపికతో ఉన్నవాడు తన ఫలం అనుభవిస్తాడని చెప్పి చెప్తున్నాడు దేవుడు. నువ్వు ఓపికతో ఉంటే కనుక దేవుని ఆశీర్వాదం చూసి దేవుని ఆశీర్వాదం నువ్వు అనుభవిస్తూ ఉంటావు. ఓపిక లేకుండా అంటే వ్యవసాయకుడు రైతు ఉన్నాడు అనుకోండి, అతను అప్ప ఒక నెల అయిపోయింది కొంచెం కూడా మొక్కలు పెరగటం లేదు, అప్ప రెండు నెలలు అయిపోయినాయి కాయలు రావడం లేదు, వాటిని పీకేద్దాము. ఓర్పు లేకపోతే రైతు ఫలించడు. అలాగే మనం కూడా దేవుళ్ళో సహనం ఓర్పు లేకపోతే మనం ఫలించలేము. సహనం ఓర్పు లేకపోతే మనం ఆ తర్వాత వచ్చినటువంటి ఆశీర్వాదం మనం పొందుకోలేము, కోల్పోతూ ఉంటాం. సహనంతో ఓర్పుతో ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను మంచి మార్గంలోకి, మంచి ఆశీర్వాదంలో నడిపిస్తాడు. ఆ ఆశీర్వాదం అనుభవిస్తాడు. ప్రియా దేవుడు దేవుడు అంటున్నాడు, దేవుని యొక్క కృప ద్వారా నువ్వు బలవంతుడు కావాలి. ఈ నెలలో దేవుని కృప ద్వారా నువ్వు బలవంతుడు కావాలి. ఈ మూడు విషయాల్లో నువ్వు గుర్తుపెట్టుకొని ఎలాగా ఒక సైనికుడిలాగా నువ్వు ఉండాలి. ఏమంటే సైనికుడిలాగా నువ్వు ఉండేసేసి దేవుడి తట్టే తిరిగి వెనక్కి తిరగకూడదు, వెనక్కి తిరిగి చూడకూడదు, వెనక పాత రోత జీవితాన్ని వదిలిపెట్టి వచ్చిన జీవితాన్ని చూడకూడదు. మొదటి సైనికుడి వలె ఉండాలి. రెండవదిగా పరుగు పందెంలో ఎలాగైతే ఒక క్రమ పద్ధతిలో అతను పరిగెడుతూ ఉంటాడో ఆ విధంగా నువ్వు దేవుడిలో వెళ్తూ ఉండాలి, దేవుని ఆజ్ఞలు పాటిస్తూ వెళ్తూ ఉండాలి. మూడవదిగా వ్యవసాయం చేసినటువంటి రైతు ఎవరైతే ఉన్నాడో అతను సహనంతో ఓర్పుతో తన పంట కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, తన ఫలాల కొరకు ఎదురు చూస్తున్నట్లుగా దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు నువ్వు సహనంతో ఓర్పుతో ఎదురు చూస్తూ ఉండాలి. ఈ మూడు విషయాలు అంటే తిమోతికి పౌలు గారు రాస్తూ ఎంత అంటే ఇంత బాగా చెప్తున్నాడంటే, తిమోతి యవనస్తుడి మీద పౌలు గారికి ఎంత ప్రేమ ఉన్నదో దేవుడు ఇవాళ మన మీద అంతే ప్రేమ ఉంచుతున్నాడు, అంతకన్నా ఎక్కువ ప్రేమ ఉంచుతున్నాడు దేవుడు మన మీద. కాబట్టి ఈ వాక్యాలు వినండి. మరి ఈ మూడు విషయాలు మీరు పాటించడానికి ఈ నెలలో లేదా వచ్చే నెల లేదా వచ్చే సంవత్సరం అయినా సరే ఈ మూడు విషయాలు మీరు పాటించడానికి మీరు ప్రయత్నం చేయండి. దేవుని యొక్క కృప ద్వారా మీరు అందరూ కూడా ఏమవుతారంట, బలపరచబడతారు అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానాన్ని దీవించి ఆశీర్వదించున్నాడు. ఆమేన్.